రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 25 నుండి 28 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 30 నుండి 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 20 నుండి 24 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 24 నుండి 26 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే కిలో కాకరకాయ వచ్చేసి 20 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 25 రూపాయలు, క్యారెట్ 20 రూపాయలు, ముల్లంగి కిలో 5 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి 20 నుండి 25 రూపాయలు, వరి వంకాయ 5 రూపాయలతో ఉండి 9 రూపాయలు, పాల్యం వంకాయ 16 రూపాయలు, ఉజాల వంకాయ 5 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ ధరలు వచ్చేసి ఈరోజు మార్కెట్లో కిలో వచ్చేసి 8 రూపాయలు, బీరకాయ 20 నుండి 25 రూపాయలు, అలసంద కిలో 20 నుండి 23 రూపాయలు, కందికాయలు కిలో 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి 30 నుండి 34 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 50 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 34 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 120 నుండి 125 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే చిన్న బ్యాగు, వాటర్ can సంచి బ్యాగ్ వచ్చేసి 250 నుండి 280 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బంగాళాదుంపలు 44 కేజీల బంగాళాదుంపలు ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 700 నుండి 750 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల tomato box top number 1 quality వచ్చేసి A1 grade tomato వచ్చేసి 170 రూపాయల దాకా ఈరోజు వీకోట మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ వచ్చేసి 13 రూపాయలతో ఉండి 15 రూపాయల దాకా ఈరోజు వీకోట మార్కెట్లో కిలో స్వీట్ కార్ను పలకడం అయితే జరిగింది. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక: రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వికోటలో మార్కెట్లో కూరగాయల ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.